నకిలీ లోన్ యాప్ మోసం. కొంతమంది మోసగాళ్ళు fakeloan instant apps ద్వారా మోసం చేస్తున్నారు. ఈ యాప్స్ను డౌన్లోడ్ చేసినప్పుడు మీ మొబైల్ నుంచి కాంటాక్ట్స్, గ్యాలరీ, మైక్ లేదా లొకేషన్స్ వంటి అన్ని పర్మిషన్స్ తీసుకుంటారు. తర్వాత స్కామర్స్ మీ మొబైల్ యాక్సెస్ పొందుతారు. మీ ఫోన్ డేటాను కంట్రోల్ చేస్తారు. మీ గ్యాలరీ యాక్సెస్ నుంచి ఫొటోస్ను సేకరించి న్యూడెడ్గా ఎడిట్ చేసి మీ కాంటాక్ట్స్కి పంపుతామని చెప్పి బెదిరిస్తారు. ఎక్స్ట్రా మనీ కోసం కంటిన్యూస్గా హెరాస్మెంట్ చేస్తారు. గమనించండి, గూగుల్ ప్లే స్టోర్లో అన్నోన్ అప్లికేషన్స్ను ఇన్స్టాల్ చేయకండి. అనవసరమైన యాప్స్కి పర్మిషన్స్ ఇవ్వకండి. బెదిరింపులకు భయపడకండి. అప్లికేషన్స్ని ఇమీడియట్గా అన్ఇన్స్టాల్ చేయండి. ఫోన్ సెట్టింగ్స్లో పర్మిషన్స్ రివోక్ చేయండి. బ్యాంక్ యూపీఐ సెక్యూర్ చేసుకోండి. వెంటనే 1930 హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేయండి లేదా cybercrime.gov.in అనే వెబ్సైట్లో మీ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోండి. గుర్తుంచుకోండి, న్యూడెడ్ ఫొటోస్ ఎడిట్ చేయడం అనేది సైబర్ నేరం. పోలీస్ ఎప్పుడూ మీతోనే ఉంటారు. భయపడకండి. ఈ సమాచారం ఇతరులకు షేర్ చేయండి. జై హింద్, జై భారత్.